హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో శారీని కట్ చేసి లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తాను.
ఫస్ట్
మన వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయడం కోసం ఫుల్ శారీని అయితే తీసుకుంటున్నాను. ఈ డ్రెస్ లైనింగ్ కోసం త్రీ మీటర్స్ క్రేప్ సిల్క్ అయితే బాటమ్ పార్ట్ కోసం అయితే తీసుకున్నానండి. బాడీ పార్ట్ కోసం అయితే కాటన్ లైనింగ్ ఎయిటీ సెంటీమీటర్స్ అయితే తీసుకున్నాను. హ్యాండ్స్ కోసం హాఫ్ మీటర్ అయితే కాటన్ లైనింగ్ తీసుకున్నానండి. ఇది ఎందుకు వేరే కలర్ తీసుకున్నానంటే శారీకి బార్డర్ వచ్చి మెరూన్ కలర్ అయితే వచ్చిందండి, అందుకోసం నేను మెరూన్ కలర్ అయితే తీసుకున్నాను.
పళ్ళు
ఇప్పుడు డ్రెస్ని కట్ చేయడం కోసం శారీని ఏ విధంగా కట్ చేస్తున్నానో ఒకసారి చూపిస్తాను. ఈ శారీకి పళ్ళు వచ్చింది కదా, ఈ పళ్ళు అయితే హ్యాండ్స్ కోసం చాలా బాగుంటుందని హ్యాండ్స్ కోసం అయితే ఈ పళ్ళుని అయితే యూజ్ చేస్తున్నాను. శారీకి టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చింది కదా, వన్ సైడ్ బార్డర్ కట్ చేస్తున్నానండి. వన్ సైడ్ బార్డర్ అయితే ఉంచుతున్నాను. బాడీ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం బాడీ పార్ట్ కట్ చేసుకోవాలండి.
ఇను
లైనింగ్ ఫోర్ ఫోల్డ్ చేసి ఓపెన్ ఆపోజిట్ వైపు, క్లోజ్ మన వైపు ఉండేలా చూడాలండి. ఆది డ్రెస్ని బేస్ చేసి మెజర్మెంట్ ఏ విధంగా తీసుకోవాలో ముందు పోస్ట్ చేసిన లేయర్ ఫ్రాక్ కటింగ్లో అయితే చూపించాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మనం ఏ డ్రెస్ కుట్టినా బ్లౌజ్ కుట్టినా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం బాడీ పొడవు అయితే మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ నేను బాడీ పొడవు అయితే మార్క్ చేస్తున్నానండి. బాడీ పొడవు వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అండి. ఖర్చు కావాలి కదా మనకి, ఖర్చుతో కలిపి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని ఫోర్టీన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. సెకండ్ వచ్చి నడుము లూజ్ అండి. నడుము లూజ్ని అయితే మార్క్ చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చి ట్వంటీ ఇంచెస్ ఉందండి. ట్వంటీ ఇంచెస్ని టేప్ ఈ విధంగా చూసి దాన్ని ఒక ఫోల్డ్ చేయాలండి మధ్యలోకి. ఇప్పుడు ఎంత వస్తుంది మనకి, టెన్ ఇంచెస్ వస్తుంది. ఈ టెన్ ఇంచెస్కి ఒక మార్క్ అయితే చేసుకోండి. మనం లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నప్పుడు టక్స్ అయితే ఇస్తాం కదా, దానికి హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలని చెప్పాను కదా. ఇక్కడ నుంచి మనం వన్ ఇంచ్కి అయితే అటు హాఫ్ ఇటు హాఫ్ కలిపితే వన్ ఇంచ్ వస్తుంది. వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. థర్డ్ వన్ వచ్చి చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చి నేను కుడుతున్న డ్రెస్కి ట్వంటీ వన్ ఇంచెస్ అయితే ఉంది. ట్వంటీ వన్ ఇంచెస్ని టూగా డివైడ్ చేస్తే మనకి టెన్ అండ్ హాఫ్ వస్తుందండి. ఇలా టెన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు డాట్ని కలిపి ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకి డ్రెస్ ఖర్చు కావాలి కదండి. ఖర్చు కోసం వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ అది మీ ఇష్టమండి. నేనైతే వన్ వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకుని ఇలా లైన్ అయితే డ్రా చేస్తున్నాను. మనం నెక్ షోల్డర్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి సెవెన్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నాను.
నెక్
షోల్డర్ ఎన్ని ఇంచెస్ ఉందో అదే చంక డౌన్ కోసం అయితే మార్క్ చేసుకోవాలండి సెవెన్ ఇంచెస్ని. ఈ టూ డాట్స్ని కలిపి ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి.
మళ్ళీ అడ్డంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా బాక్స్ కింద వచ్చింది కదా. ఇప్పుడు చంక డౌన్ మార్క్ చేసుకోవడం కోసం వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. అదే పెద్ద సైజు డ్రెస్ అయితే వన్ అండ్ హాఫ్కి అయితే మార్క్ చేసుకోండి. దీన్ని అయితే రౌండ్ చేయాలండి. మీ దగ్గర ఎటువంటి కరువు స్కేల్ ఉంటే చాలా బాగా యూజ్ అవుతుందండి, మెయిన్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి. ఇప్పుడు నెక్ కోసం టూ అండ్ హాఫ్కి అయితే ఒక మార్క్ చేస్తున్నాను. Five and half neck down అయితే మార్క్ చేస్తున్నానండి. ఈ మార్కింగ్ని బేస్ చేసుకుని బాక్స్లో అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు నేను నెక్ మోడల్ని అయితే డ్రా చేస్తున్నాను. ఈ కింద వైపు పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేశాను. మార్క్ నుండి బయట వైపుకు ఒక పావు ఇంచు వరకు అయితే మార్క్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా కరువు స్కేల్తో ఇలా నెక్ని అయితే డ్రా చేసుకుంటే చాలా బాగా వస్తుందండి మోడల్ అయితే. మీ దగ్గర ఈ స్కేల్ లేదు అనుకుంటే హ్యాండ్తో కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు చంకకి లోతు తీసుకోవాలండి. ఫ్రంట్ వైపు ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేస్తాం కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకుని పైనుంచి క్రాస్కి ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. నడుము భాగం ఉంది కదా, ఈ నడుము భాగంలో వన్ ఇంచ్ వరకు పైకి మార్క్ చేసుకుని క్రాస్గా అయితే లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇది మీకు ముందు వీడియోలో చెప్పాను దేనికోసమో. మనం డ్రెస్ వేసుకునేటప్పుడు కిందకి జారకుండా స్టిఫ్గా అయితే ఉంటుంది డ్రెస్సు. మార్కింగ్ని కలిపి మనం కటింగ్ అయితే చేసుకోవాలండి. దీన్ని బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కలిపి కట్ చేస్తున్నాం కాబట్టి చూసుకోవాలి ఫస్ట్. చంకనైతే ముందు కట్ చేసుకోవాలి, నెక్ అయితే అసలు కట్ చేయకూడదండి. ఫ్రంట్ మనం లోతు కోసం డ్రా చేసుకున్నాం కదా, అదైతే అస్సలు కట్ చేయకూడదు, ఆ మార్క్ అయితే వదిలేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బాడీ పార్ట్స్ని టూ ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కటింగ్ లోతు అయితే కట్ చేసుకోవాలండి. కుట్టినప్పుడు మెజర్మెంట్ అనేది మనకు కరెక్ట్గా తెలియాలంటే ఇలాగా నడుము దగ్గర చంక దగ్గర అయితే టక్స్ అయితే ఇచ్చుకోండి. ఇప్పుడు నెక్ని అయితే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ సైడ్ నెక్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ మనం టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ మనం బ్యాక్ సైడ్ నెక్ కట్ చేసినప్పుడు కూడా టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకుంది. నెక్ డౌన్ సెవెన్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా బాక్స్లో అయితే డ్రా చేసుకుని రౌండ్ అయితే తీయండి. గీసిన తర్వాత దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లాంగ్ డ్రెస్ కుట్టినప్పుడు నెక్ స్టిఫ్గా ఉండడానికి అయితే బకరం పీస్ని అయితే నెక్కి జాయిన్ చేయాలండి. ఈ బకరం పీస్ మీద లైనింగ్ని పెట్టి ముందు నెక్ అయితే డ్రా చేసుకుని సైడ్కి వన్ వన్ ఇంచెస్ అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకుంది, సేమ్ షేప్ వచ్చేలా.
ఇలా నీట్గా డ్రా చేసుకుని నెక్ అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడితో మనకి బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయింది కటింగు. ఇప్పుడు మనం హ్యాండ్ కటింగ్ అయితే చూద్దాము. లైనింగ్ ఇలా ఫోర్ ఫోల్డ్ చేసి ఓపెన్ ఆపోజిట్ క్లోజ్ మన వైపు ఉండేలా చూడాలండి. హ్యాండ్ పొడవు వచ్చి లెవెన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ అయితే చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ అండి. ఫైవ్ అండ్ హాఫ్కి ఒక మార్క్ అయితే చేసుకోండి. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్కి అయితే ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చంక లూజ్ని అయితే చూసుకోవాలండి. చంక లూజ్ వచ్చి ఎయిట్ అండ్ హాఫ్ అండి. ఇలా ఎయిట్ అండ్ హాఫ్కి ఇలా కొంచెం క్రాస్గా పెట్టి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ వచ్చి త్రీ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి త్రీ ఇంచెస్ చేసుకుంటున్నాను. అదే పెద్ద సైజ్ అయితే త్రీ అండ్ హాఫ్ చేసుకోవాలి. ఇలా చిన్నగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు మనం హ్యాండ్కి ఖర్చు కావాలి కదండి. ఖర్చు కోసం అంటే వన్ వన్ ఇంచెస్కి అయితే ఒక మార్క్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ భాగం నుండి డౌన్ అయితే కట్ చేసుకోవడానికి టూ ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకుని ఆ మార్క్కి మార్క్కి డౌన్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ టూ డాట్స్ని బేస్ చేసుకుని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి హ్యాండ్ షేప్ కోసం అండి. ఇలా మన పర్ఫెక్ట్ హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చంక డౌన్ అయితే మార్క్ చేసుకుందాం. చంక డౌన్ మార్క్ చేసుకున్న కోసం ఇక్కడైతే మనం టూ ఇంచెస్కి ఒక మార్కు, ఇక్కడ చంక డౌన్కి ఒక మార్క్ చేసుకుందాం కదా. ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో అయితే ఒక చిన్న లైన్ అయితే డ్రా చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అంటే కొంచెం కొంచెం కదా క్రాస్గా అయితే ఇలా ఈ విధంగా ఆ చివరి నుంచి ఈ చివరికి అయితే క్రాస్గా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది వచ్చి చంక డౌన్ అండి. మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు కానీ కానీ ఫ్రంట్ వైపు నుడతలు రాకుండా ఉంటుంది. ఇంతటితో హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు హ్యాండ్స్కి పఫ్ ఎలా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నుండి పైకి టూ అండ్ హాఫ్ ఒక మార్క్ చేసుకోండి. ఆ టూ అండ్ హాఫ్ని ఇలా సైడ్కి కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని రౌండ్ అయితే తీసుకోవాలి.
ఈ హ్యాండ్ని అయితే మనం కట్ చేసుకుందామండి. హ్యాండ్ని కట్ చేసుకునేటప్పుడు డౌన్ అయితే కట్ చేయకూడదండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టూ అండ్ హాఫ్ మార్క్ చేస్తాం కదా, ఇక్కడైతే టక్స్ ఇచ్చుకోవాలండి. ఈ విధంగా హ్యాండ్ డౌన్ అయితే కట్ చేసుకోవాలండి. లోతు కోసం తీసుకున్నాం కదా, ఈ పఫ్ కానీ మనం తీసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా భాగంలో మనం అయితే టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. టూ అండ్ హాఫ్ మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అక్కడి నుంచే మనకి ఫ్రిల్స్ అయితే వస్తాయండి. ఈ లైనింగ్ని ఇలా క్లాత్ మీద పెట్టి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు శారీని బేస్ చేసుకుని మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇలా శారీని ప్లెయిన్ ఉన్న చోట అయితే తీసుకున్నాను నేను. శారీకి అక్కడక్కడ బుటాస్ అయితే వచ్చాయండి. నేను ప్లెయిన్ వైపు అయితే ఈ బాడీ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా టూ ఫోల్డ్ చేసి మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా లైనింగు, ఈ లైనింగ్ని అయితే ఈ విధంగా పెట్టి బాడీ పార్ట్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫ్రిల్స్ ఏ విధంగా సెట్ చేసుకోవాలో కటింగ్ అయితే చూద్దాము. మిగిలిన శారీ ఉంది కదా, ఈ మిగిలిన శారీని అన్నీ కూడా ఫ్రిల్స్ అయితే స్టిచ్ చేసుకుందాము. డ్రెస్ బాటమ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలండి. నాకు ఇది కరెక్ట్గా సరిపోయింది బాటమ్ పొడవుకి. ఇలా రెండు ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుంటున్నాను, బ్యాక్కి ఫ్రంట్ కోసం ఫ్రిల్స్ కోసం అయితే. బాటమ్ పార్ట్ కోసం లైనింగ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో అయితే చూపిస్తున్నానండి. బాటమ్ పార్ట్ లైనింగ్ కోసం అయితే త్రీ మీటర్స్ తీసుకున్నాం కదా, ఇలా టూ ఫోల్డ్ కింద అయితే వేసుకోవాలి. ఇలా స్క్వేర్గా ఉంది కదా, క్లోజ్ వైపు అయితే లైనింగ్ క్లోజ్ వైపు ఉంది చూడండి. ఈ క్లోజ్ వైపు అయితే సైడ్కి లైనింగ్ అయితే బాడీ పార్ట్ లైనింగ్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా పెట్టు
ఈ విధంగా నడుము లూజ్ అయితే మనం మార్క్ చేసుకోవాలి.
మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పొడవు ఎంత ఉందో క్రాస్గా అంబ్రెల్లా కట్లు అయితే ఈ లైనింగ్ని అయితే కట్ చేసుకోవాలండి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఏ విధంగా డ్రా చేసినా ఏటనేది. లెంత్ పొడవు వచ్చి ఇలా రౌండ్గా తీసుకోవాలండి పొడవు. మనం అంబ్రెల్లా కటింగ్ ఎలా చేస్తున్నామో సేమ్ అలానే తీసుకోవాలి. ఇంతటితో అయితే body part cutting, bottom part cutting అయితే అయ్యింది. స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం లైనింగ్ అయితే మెయిన్ పార్ట్కి అయితే అటాచ్ చేసుకోవాలండి. మొత్తం పూర్తిగా అయితే స్టిచ్ చేసుకోవాలి చుట్టూ. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్ ఖర్చు ఏముందో అంతా కట్ చేసుకోవాలండి. సేమ్ బ్యాక్ సైడ్ పార్ట్ కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్కి బకరం పీస్ అయితే జాయిన్ చేద్దామండి. లైనింగ్ తీసుకున్న లైనింగ్ మీద బకరం పీస్ ఈ విధంగా పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి చుట్టూ. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత అయితే ఈ మిడిల్లో అయితే ఖర్చు ఉంది కదా, ఈ లైనింగ్ అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చివరన దీన్ని ఫోల్డ్ చేయడం కోసం అయితే ఒక పావు ఇంచు వరకు ఇలా బయటకు అయితే ఒక మార్క్ చేసుకోవాలండి. సేమ్ షేప్ వచ్చేలా. ఈ సైడ్ ఖర్చు ఉంది కదా, దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పావు ఇంచు లైనింగ్ తీసుకున్నాం కదా, దాన్ని అయితే బకరం పీస్కి ఈ విధంగా ఫోల్డ్ చేసి అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ బాడీ పార్ట్ని తీసుకుని ఈ విధంగా పైన అయితే ఈ బకరం పీస్ని పెట్టి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మీరు కొత్తగా కుట్టుతున్నట్లయితే మీరు పిన్స్ ఉంటాయి కదా, పిన్స్ ముందు దానికి అటాచ్ చేసి స్టిచ్ చేసుకోండి, కదలకుండా ఉంటుంది. మనం దీన్ని కుడుతున్నప్పుడు కార్నర్ తిరుగుతాం కదా, కార్నర్స్ తిప్పేటప్పుడు సూద్ అనేది క్లాత్కి అయితే లోపల వైపు ఉండాలండి, పైన ఉండకూడదు. ఈ విధంగా కార్నర్స్ అయితే ఈజీగా తిప్పుకోవచ్చండి. రౌండ్ తిరగడం కోసం ఈ మధ్యలో అయితే టక్స్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా టక్స్ ఇచ్చి అయితే దీన్ని అయితే రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేస్తున్నప్పుడు ఫింగర్తో దీన్ని ఈ విధంగా ప్రెస్ చేస్తే నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు నేను దీనికి back side front side half inch గ్యాప్లో అయితే టక్స్ అయితే కుడుతున్నాను. ఫ్రిల్స్ స్టిచ్ చేసినప్పుడు టూ ఫింగర్స్ వెడల్పు అయితే ఉండాలండి. ప్రతి ఫ్రిల్ కూడా టూ టూ ఇంచెస్ వెడల్పు అయితే తీసుకోవాలి కంపల్సరీ.
ఈ విధంగా ముందు స్టిచ్ చేస్తాం కదా ఒక ఫ్రిల్ని, దాని మీద ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి ఎక్కాలండి. చూసారు కదా, టూ ఫింగర్స్ అండి, మీరైతే అస్సలు మర్చిపోవద్దు. టూ ఫింగర్స్ వెడల్పులో మీరు స్టిచ్ చేసినట్లయితే కరెక్ట్గా నీట్గా అయితే వస్తాయి ఫ్రిల్స్ అన్నీని. మీకు క్లాత్ ఇంకా ఎక్కువ ఉంది అనుకుంటే కనుక త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ కానీ త్రీ ఫింగర్స్ వెడల్పులో కానీ అయితే తీసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే టూ ఇంచెస్ వరకు అయితే సరిపోతుంది. మీకు ఇంచెస్ తెలియదు అనుకుంటే టూ ఫింగర్స్ ఉన్నాయి కదా, టూ ఫింగర్స్ వెడల్పు అయితే తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం ఈ కుచ్చిళ్ళు పెట్టి డ్రెస్ కుట్టినప్పుడు ఈ కుచ్చిళ్ళు అనేవి మెయిన్ అండి. ఈ కుచ్చిళ్ళు అనేవి నీట్గా ఒకే లైన్లో ఒకే లెంత్లో వస్తేనే డ్రెస్కి లుక్ అనేది బాగుంటుంది. ఈ ఫ్రిల్స్ లేట్ అయినా పర్వాలేదండి, మీరు నెమ్మదంగానే కుట్టుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అయితే ఫ్రిల్స్ అయితే సెట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఒకే లెంత్లో ఎంత నీట్గా ఫ్రిల్స్ అయినా వచ్చాయో. ఇటువంటి ఫ్రాక్స్ స్టిచ్ చేసినప్పుడు ఐరన్ అయితే కంపల్సరీ ఉండాలండి. అది కూడా కాటన్ సారీస్ స్టిచ్ చేసినప్పుడు డ్రెస్గా ఐరన్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. ఇలా ఫ్రిల్స్ అయితే నీట్గా సర్దుకుని దీని మీద అయితే ఐరన్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో ఈ ఫ్రిల్స్ అనేవి. ఇప్పుడు లైనింగ్కి ఈ హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఫ్రిల్స్ అయితే కుట్టడానికి ముందు మార్క్ చేసుకున్నాం కదా, టక్స్ ఇచ్చుకుని అక్కడి నుంచి ఈ టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ వైపుకి అయితే ఒక స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దారం ఉంటుంది కదా, ఈ దారాన్ని వన్ సైడ్ పెట్టి లాగినట్లయితే మనకి ఈ క్లాత్ అనేది దగ్గరికి ముడుచుకుంటుంది. ఇలా మనం క్లాత్ని లాగుతూ ముందైతే మనం ఒక డాట్ అయితే పెట్టుకున్నాము కదా, ఇటువైపున అటువైపున ఆ డాట్ వైపుకి అయితే లాక్కుంటూ వెళ్ళాలండి. ఈ విధంగా మొత్తం ఫ్రిల్స్ అయితే సెట్ చేసుకోవాలి. ఈ విధంగా టూ హ్యాండ్స్ని అయితే రెడీ చేసుకోవాలండి. బాడీ పార్ట్ని బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఉల్టా ఏదో సీత ఏదో చూసుకుని ఈ రెండింటిని అయితే జాయిన్ చేసుకోవాలి షోల్డర్ వైపు. ఇప్పుడు మనం హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలండి. హ్యాండ్స్ స్టిచ్ చేసినప్పుడు మనం లోతు తీసుకున్నాం కదా, అది ఎటువైపు ఉందో చూసుకుని మార్క్ చేసుకుని కరెక్ట్గా అయితే ఫ్రంట్ పార్ట్కి వచ్చేలా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి హ్యాండ్ మొత్తాన్ని.
ఈ విధంగా టూ హ్యాండ్స్ని అయితే స్టిచ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో హ్యాండ్ అనేది. బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ తీసుకున్నాను కదా, ఫ్రంట్ ఏదో బ్యాక్ ఏదో చూసుకుని ఇలా బాడీ పార్ట్కి అయితే ఆపోజిట్లో అయితే ఈ ఫ్రిల్స్ని పెట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలి రెండిటిని. మీ రెండిటిని జాయిన్ చేసినప్పుడు అయితే కుట్టు అనేది స్ట్రైట్గా రావాలండి. వంకర టిక్కరగా వెళ్ళిందంటే ఫ్రంట్ అయితే అస్సలు బాగోదు. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఈ లైనింగ్ ముందు మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఈ లైనింగ్ అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫ్రిల్స్కి పై వైపు అయితే ఈ విధంగా చూడండి, ఈ విధంగా పై వైపున అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత అయితే సైడ్స్ అయితే జాయిన్ చేసుకోవడమేనండి. ఇలా బ్యాక్ సైడ్ డోరీస్ స్టిచ్ చేసి వేసుకున్నామంటే చాలా లుక్ ఉంటుందండి.